इतना अच्छा है, देखो ऐसा हो जाते हैं, बहुत अच्छा रहता है, बहुत ही टेस्टी रहता है ये पापड़। आप लोग ना जरूर ट्राई करना चाहिए। Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈరోజు నేను అప్పడాలు చేసి చూపిస్తున్నానండి. బియ్యపిండి పాపడాలు చాలా బాగుంటాయండి. ఈ అప్పడాలు ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చు, ఎండతో పని లేదండి అస్సలకి. ఫ్యాన్ కింద కూడా ఆరిపోతాయి అన్నమాట. సమ్మర్ అనే కాదు, ఏ కాలంలో అయినా మనం చేసుకున్న ఈ అప్పడాలు చక్కగా ఆరిపోతాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మా అమ్మ అయితే ఒక 50 సంవత్సరాల నుంచి చేస్తుందండి ఈ అప్పడాలు. మా అమ్మ చేసిన అప్పడాలు ఫారెన్ కూడా వెళ్ళాయండి, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. దుబాయ్ ఇంకా అమెరికాకు కూడా వెళ్ళాయి పాపడాలు. అంటే మేము చిన్నగా ఉన్నప్పుడే దుబాయ్ వరకు తీసుకెళ్లారండి మా అమ్మ చేసిన పాపడాలు, అంత బాగుంటాయి అనమాట. ముందైతే షాప్లో అంతా అప్పడాలు అమ్మేవి అవేమి ఉండేవి కావన్నమాట. ఇళ్ళల్లో ఇలా చేసుకునే వాళ్ళు, ఇవే అమ్ముకునే వాళ్ళు అనమాట. అంత టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మనం చేసి పెట్టుకుంటే ఒక 2 మంత్స్ అయినా ఉంటాయండి ఈ అప్పడాలు. కాకపోతే కొంచెం బాగా గాలికి ఆరనివ్వాలన్నమాట. మనం పచ్చి పచ్చిగా తీసి పెట్టుకుంటే మాత్రము కొంచెం స్మెల్ వచ్చేస్తుందండి. కోపం నూనె ఉంటుంది కదండి, పామ్ ఆయిల్ అంటారు కదా, ఆ ఆయిల్తో చేసుకుంటే మాత్రం చాలా రోజులు ఉంటాయని మా అమ్మ అంటూ ఉంటుంది. ఓకేనా అండి, ఈరోజు నేను మీకు ఈ అప్పడాలు చేసి చూపిస్తాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నాను, అందులో ఈ గ్లాస్తో 1.5 వాటర్ పోసుకుంటాను. 1.5, 1.25 పోసుకున్నా సరిపోతుందండి. నేను 1.5 పోస్తున్నాను, కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి. ఓకేనా. ఇప్పుడు నేను ఈ వాటర్లో హాఫ్ స్పూన్ నువ్వులు వేస్తున్నాను, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా, కొద్దిగా పాప్టాకార వేస్తున్నాను, 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. మనం 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాం కదా, 1 గ్లాస్ పిండి వేసుకుంటే సరిపోతుందండి, రైస్ ఫ్లోర్ ఇది. ఓకేనా. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతుంది చూడండి. ఈ పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ మనము పప్పు గుత్తి తీసుకొని కలుపుకోవాలండి. పప్పు గుత్తి కాకపోయినా కూడా మనము చపాతీ చేసే కర్ర ఉంటుంది కదా, దాంతో కలుపుతూ ఉండాలి. ఇలా వేస్తూ కలుపుతూ ఉండాలి, కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. మనము వాటర్ ఎక్కువైతే మాత్రము చాలా లూజ్ లూజ్గా వస్తుందండి. ఇంకా అది వడియాలు పెట్టుకోవడానికే పనికి వస్తుంది, అప్పడాలకి పనికి రాదు. కొంచెం వాటర్ మాత్రం చూసుకొని పోసుకోవాలి. చూడండి, బాగా కలపాలన్నమాట. దీన్ని గబా గబా అని కలుపుతూ ఉండాలి.
ఇలా కలుపుతూనే ఉండాలి కొంచెం సేపు. మనకి వైట్ వైట్ పిండి కనిపిస్తుంది కదా, ఇది మొత్తము కనిపించకుండా పోయేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఒక్క నిమిషం లోపలనే మనకు పిండి కనిపించకుండా అయిపోతుందండి. దీన్ని ఇలాగే ఉంచేసి 2 నిమిషాలు దమ్కుంచుకుందామండి. దీనికి పట్టిందంతా ఇలా తీసేసుకోవాలి. కత్తితోనో స్పూన్తోనో తీసేసుకున్నామంటే ఇందులోకి వచ్చేస్తుందండి. ఈ పిండి మెత్తగా అవ్వద్దు, ఎక్కువ చాలా గట్టిగా అవ్వద్దు అండి. గట్టిగా అయితే మనము పాపడాలు చేసేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది అనమాట. కాకపోతే ఇప్పుడు మనము ఒక 2 మినిట్స్ సిమ్లో ఉంచుకొని స్టవ్ మూత పెట్టేసుకుందాము. 2 మినిట్స్ అయ్యిందండి. ఒకసారి మూత తీసి చూసుకుందాము. మనము చేయితో ఇలా పట్టుకొని చూస్తే అంటుకోకుంటే మనకి పిండి రెడీ అయిపోయినట్టండి. చూడండి, అంటుకోవట్లేదు. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. పిండిని మొత్తం వేరే గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాము. చూడండి, పిండిని మొత్తం చల్లారనివ్వద్దు, మనం చేయి పెట్టే అంత గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. మనం ఇలా కలుపుకోవాలన్నమాట. గట్టిగా పిసకాలి పిండిని. కొద్దిగా చేతికి నూనె అంటించుకొని ఇలా గట్టిగా పిసికేసుకోవాలి పిండిని. ఒక మనం పూరి ముద్ద ఎలా తయారు చేసుకుంటామో అలా తయారు చేసుకోవాలి. బాగా కలపాలన్నమాట. చేయి కాలుతుంది, కాకపోతే కొంచెం నూనె అంటించుకుంటూ మనము ఇలా చేసుకోవాలి. చల్లారిపోతే ఇంకా మళ్ళీ పిండి దగ్గరకు అవ్వదన్నమాట. చల్లారితే ఇంకా మళ్ళీ మనం చేయలేమన్నమాట. అందుకనేసి మనము కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కొద్ది కొద్దిగా నూనె అంటించుకుంటూ ఇలా చేసేసుకోవాలి. రేషన్లో ఇస్తారు కదండి కోపం నూనె అనేసి, ఆ నూనె వాడితే చాలా రోజుల వరకు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇవి బాగా ఆరబెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఒక 2 మంత్స్ అయినా కూడా ఉంటాయి అన్నమాట. మనకు అసలు ఎండతో పని ఏమి ఉండదన్నమాట ఈ పాపడాలకి. ఫ్యాన్ కింద కూడా ఆరిపోతాయి ఒక గంటలో. ఇప్పుడు సమ్మర్లో అయితే అరగంటలో ఆరిపోతాయి. చూడండి, ఇలా గట్టిగా పిసికేసుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మనము బాగా మిక్స్ చేద్దాము. అండి మనము పిసిపెట్టుకున్న ముద్దని తీసుకొని ఇందులో ఆఫ్ చేసుకోవాలి. అంటే మొత్తం చేసుకోవచ్చు, కాకపోతే నా చేయికి సరిపోదు అనమాట. అందుకని నేను ఆఫ్ తీసుకున్నాను. దాని తర్వాత ఇలా మనము పొడుగ్గా చేసుకోవాలి. ఇలా కొంచెం పీటకు కూడా నూనె అంటించామనుకోండి, పీటకు అంటుకోకుండా ఉంటుంది. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని చిన్న చిన్న ముద్దలండి ఇలా తీసుకోవాలి. మనం ఇలా కొంచెం కొంచెము ఇలా పొడుగ్గా తాళ్ళలాగా చేసేసుకొని కొద్ది కొద్దిగా తీసి పక్కన పెట్టుకోవాలి.
అన్నీ సమానంగా ఉన్నాయి అనుకోండి, అప్పడాలన్నీ సేమ్గా వస్తాయి అన్నమాట. చూడండి, అన్ని ముద్దలు చేసి పెట్టుకున్నాను. ఒక 50 వరకు అయ్యాయి. నేను ఇంకా అంతకంటే ఎక్కువ చేయలేను అనమాట. రోజు కొన్ని చేసుకోవచ్చు, అందుకని నేను ఒక గ్లాస్ మాత్రమే తీసుకున్నాను. ఇవి ముద్దలు చేసి పెట్టుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుందాము, ఆరిపోకుండా ఉంటాయి అనేసి. చిటికెడు ఆయిల్ తీసుకొని మనము పీటకి ఇంకా బేలానికి కూడా ఇలా పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక ముద్ద తీసుకుంటున్నాను. తీసుకొని దీన్ని బాగా ఇలా ఇలా బాగా నలిపి ఇలా ముద్దలాగా చేసుకున్నాను, పేడలాగా చేసుకున్నాను. తర్వాత చూడండి, ఇలా చేసుకోవాలి. చాలా పల్చగా చాలా బాగా వస్తాయి పాపడాలు. ఎంత పల్చగా అంటే మనం అంత పల్చగా చేసుకోవచ్చు. ఇంకా నాకు కొంచెం ప్రాక్టీస్ లేదు, మా అమ్మ వాళ్ళైతే బాగా చేస్తారనమాట. మా అమ్మ ఇప్పటికి కూడా చేస్తుంది ఇవి పాపడాలు. చూడండి ఎంత పల్చగా వస్తాయంటేనా చాలా పల్చగా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చాట్లోకి వేసేసుకొని తర్వాత తీసుకెళ్ళి మేము బయట ఆరేసుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడైతే ఇంకా మళ్ళీ అపార్ట్మెంట్లో ఉంటున్నాం, పైకి వెళ్ళి ఆరేయలేం కాబట్టి ఫ్యాన్కే ఆరిపోతున్నాయండి. ఏ కాలంలోనైనా చేసుకోవచ్చు ఈ పాపడాలు. వర్షాకాలంలో కూడా మనం ఫ్యాన్ కింద పెట్టుకున్నామంటే ఆరిపోతాయండి. చూడండి, అన్ని పాపడాలు ఇలాగే చేసేసుకోవాలి.
అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో చూపిస్తా తర్వాత.
చూడండి, అన్ని పాపడాలు అయిపోయాయి. ఇప్పుడు నేను ఇంట్లోనే ఆరబెట్టుకుంటున్నాను. ఒక 2 అవర్స్లో చక్కగా ఆరిపోతాయి. మనం కొంచెం గాలి ఎక్కువ తగిలేటట్టుగా చూసుకోవాలి, అప్పుడు ఆరిపోతే వాసన రాకుండా ఉంటాయి అన్నమాట. మంచిగా 2 మంత్స్ కూడా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ పాపడాలు. నేను మళ్ళీ మీకు చూపిస్తాను పాపడాలు, వేపి కూడా చూపిస్తాను తర్వాత. అప్పడాలన్నీ ఒక 2 అవర్స్లో చక్కగా ఆరిపోయినాయి. ఎంత మంచి సౌండ్ వస్తుంది చూడండి. ఇవి ఇలా ఆరిపోవాలన్నమాట. మనము ఎక్కువగా చేసుకున్నాం అనుకోండి, ఒక 10 డేస్కి ఒకసారి తీసి గాలికి పెట్టుకోవాలి. అప్పుడైతే 2 మంత్స్ 3 మంత్స్ వరకు కూడా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. देखो, मैंने कल बनाई थी ना पापड़, इतना अच्छा सूख गया है ना, देखो कितना साउंड आ रहा है। अभी मैं इसको ना तल के भी दिखाऊंगी आप लोगों को। बहुत अच्छा रहता है टेस्ट। आप लोग भी बना के हैं, आप लोग भी ना बना के ट्राई करो, ठीक है। चलो अभी तल के दिखाऊंगी। ऑयल ना अच्छा गर्म होना चाहिए, इतना अच्छा फूल जाएगी देखो। बहुत अच्छा रहेगा। इसमें ना आप लोग चाहे तो और तिल भी ज्यादा डाल सकते हो। और देखो कितना अच्छा है, देखो ऐसा हो जाते हैं, बहुत अच्छा रहता है, बहुत ही टेस्टी रहता है ये पापड़। आप लोग ना जरूर ట్రై करना चाहिए. చూసారు కదండి ఎంత ఈజీగా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా నొక్కామంటే చూడండి ఎంత సౌండ్ వస్తుందో, చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ పాపడాలని. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much, bye bye.